నా బాబుగారి గర్భమందు ఓనాదా,
నాకు బిడ్డ ఒక బలమయ్యా ఓనాదా,
నాకు బిడ్డ ఒక బలమయ్యా ఓనాదా,
నాకు బలవల్ల దొరకదాయే ఓనాదా, నేను ఎక్కడెళ్ళిపోతున్నారా ఓనాదా.
నాకు బలమన్న దొరకదాయే ఓనాదా, నేను ఎక్కడెళ్ళిపోతున్నాదా ఓనాదా.
అన్న తల్లి ముత్యాల కన్నా అడవి తోలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని ఆగో మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది, దావనొస్తుంది పాదాలు ధరణి మీద పెడితే గౌరవాలు పొక్కులు రాబట్టే కన్న తల్లి తిరిగి తిరిగి మది లోపల ఏమనుకున్నది, ఇక నాకు బిడ్డ సంతానం దొరికతట్టు లేదు, మరి నేను ఏ చెట్టు కన్నా ఉరిపెట్టకుండా, ఏ బండ కన్నా బాదుకుంటా, ఏ గుండు కన్నా నేను గుద్దుకొని నా ప్రాణం తీసుకుంటా జీవనం తీసుకుంటానా అని ఆగో కన్న తల్లి చూసిన అడవి తోలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని ఆ కన్న తల్లి ఏనాడు వస్తున్నదో అమ్మవారు వచ్చేడు తోవు లోపల ఆగో ఊరు లేసిపోయింది, పల్లె లేసిపోయింది, ఆగో పాడబడ్డ శివశంభుని గుడి కనిపిస్తున్నది. ఓ రామ రామ. మరి పాడుబడ్డ పరమేశ్వరుని గుడి ఏనాడు కనిపించిందో ఆగో పాడుబడ్డ గుడి కాడికి ఏరవచ్చి ఆ గుడి తలుపులు తెరిచే వరకు ఆ కాకుల కౌసు కాళ్ళ వంటున్నది, పిట్టల కౌసు బిక్కల వంటున్నది. భగవంత నిర్రావంగా తడ తెచ్చుకోబోతి పాడ తెచ్చుకోబోతున్నా అని మరి కట్టుకున్నది పదివేల పట్టు చీర దింపి మరి గుడి లోపల పరిసింది. కౌసంద కొంగు లోపల ఎత్తుకున్నది అవతల వారబోసి సుందాన గుళ్ళను శుద్ధి పెట్టింది, గంధాన గుళ్ళను గడిగొప్పుతున్నది. ఎదురు బండారి ఎదురు వారబోసి పందు మైసచ్చి వారబోసి మరి పడిపోయిన లింగాన్ని లేవనట్టి ఆగో లింగం కాడ పదేళ్ళ పది పట్టుకొని ఐదేళ్ళ ఆరేసి పట్టుకొని శంకర ఎక్కడున్నవయ్యా గరళ కండ గంగధర నీలకంఠ నిత్యానంద పెరుచరమ్మదర లోకాల రమణుండ నా తండ్రి లోకాల శంకర. మరి పైన వయ్య పక్షి కింద వారెడి ఎర్ర చీమకు అన్నం పెట్టారు తాతవు నీవంటారు తండ్రి. ఓ తల్లి పార్వతీదేవి, నీ కడుపు లోపల కాట్ల పుట్టింది, కర్ర ఓషమ్మ వరాన పుట్టింది రేణుకా ఎల్లమ్మ. నీ పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి, నీకు నలుగురు విలగాళ్ళు ఏ తీరంగా ఉన్నారు. నా కడుపు లోపల నాకు బిడ్డ పుట్టాలి, అట్లయితే నేను భూమి మీద ధరణి మీద బతుకుతా, నాకు లేకుంటే నా ప్రాణం అన్న తీసుకుంటా, నా జీవనం అన్న తీసుకుంటా అని ఆ రోజు వాగడి లోపల ఆగో పాడుబడ్డ గుడి లోపల ఆకు మీద పోగ పెట్టి పోగ మీద సూది పెట్టి శిరస్సు కింది పెట్టి శ్రీపాదాలు మీద పెట్టి ఆగో పూజల సేవలు చేస్తున్నది ముత్యాల కన్నే. ఎట్లా చేస్తున్నది? గనగన గన జంబు గణపాది నీలు, గనగన గన జంబు గణపాది నీలు, గౌరీ పూజలు ఏయో గణ గౌరీ పూజలు ఏయా వీరాయ స్వామి.
గణగణ గణ శంభు గణబావి నీళ్ళు, గణగణ గణ శంభు గణబావి నీళ్ళు, గౌరీ పూజలు ఏయో గణ గౌరీ పూజలు ఏయా వేలాయ స్వామి.
చిన్న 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 బావి చిన్న చిన్న నీళ్ళు చిన్న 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 బావి నీళ్ళు శివుని పూజలు ఏయో గణ శివుని పూజలు ఏయా వీరాయ స్వామి.
చిన్న గుంట చిన్న చెరువు చిన్న బావి నీళ్ళు, చిన్న గుంట చిన్న చెరువు చిన్న బావి నీళ్ళు, శివుని పూజలు ఏయో గణ శివుని పూజలు ఏయా వేలాయ స్వామి.
నీ గురుడు నా గురుడు కొండ కోనాల సాయ, నీ గురుడు నా గురుడు కొండ కోనాల సాయ, గోవింద చక్కదనమో గణ గోవింద చక్కదనమో కోరింది.
అయ్యా నీ గురులో నా గురులు కొండ కోనాల సాయ, నీ గురులో నా గురులు కొండ కోనాల సాయ, గొప్పెంత చక్కదనమో గణ గొప్పెంత చక్కదనమో కోరే మురిసెదవు స్వామి.
దేవా దేవో ఓ తండ్రి లోకాల శంకరా,
హరే గణ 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 శంభు గణబావి నీళ్ళు, గణ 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 శంభు గణబావి నీళ్ళు, గౌరీ పూజలు ఏయో గణ గౌరీ పూజలు ఏయో వేలాయ స్వామి. రాగల్లా పొన్న ఓయే
ఓయే అవిరస వాసలు రాగల్ల బొన్న ఓయే అవిరస వాసలు అత్తన మూల బాలు అత్తన మూల బాలు పచ్చి గొబ్బెర్ల సాయ.
రాగల్లా పొన్న ఓయే అవిలాస వాసలు, రాగల్లా పొన్న ఓయే అవిలాస వాసలు, అత్తాన పూల బాలో గణ అత్తాన పూల బాలు పంది గొప్పెల్ల సాయ.
భగవంతా లోకాల శంకర ఎక్కడున్నవయ్యా గర్ల కండ గంగారాణి అమ్మవారు ఆ తల్లి ముత్యాల గంటే ఇక రవరవరో అంటూనే ఉన్నారు. రవరవంటున్నారు, ఆ శివ శివ అంటున్నారు, ఆ శివుని పూజ చేస్తున్నారు. ఈ అరుణమాదేవో
జై
ఈ అరుణమాదేవో
సర్వై సర్వై సర్వై
మహారాజా.
సర్వై సర్వై సర్వై.
అయ్యకురో మల్లె వందిరా.
ఆగో పహాడు వద్ద గుళ్ళల్లో పూజలు సేవలు కట్టంగా ఆగో పరమాత్ముని మాల వందుతున్నదో. అలనాడు దేవదేవుడు దేవదంగం ఎక్కడతో చూసిండు, అబ్బబ్బా ఎవరి కన్నీరు ఉన్నది, మరి అన్నం ఉన్న కన్నీర, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరు ఉన్నదా, అగో ఎవరి కన్నీరు ఉన్నదా అని ఆ పరమాత్ముడు జంగమయ్యా అగో ఆ ప్రతిభ చేస్తున్నాడో. మాయలగల్లోడు మంత్రాల గల్లోడు యంత్రాల గల్లోడు పరమాత్ముడు జంగమయ్యా ఆగో అరి చేతి లోపల ప్రతిభ చేసేవరకల్లా భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం పేరిన రాజ్యం గొప్పైన దేశం ఉన్నది. పౌడంపి నగరమే రాదు పౌడప్పు మహారాజు పౌడప్పు మహారాజు భార్య ముత్యాల కన్నే ఆ తల్లి గర్భాన ఏడేళ్ల కొడుకు వరహాల మహారాజు ఉన్నాడు. ఏడేళ్ల కొడుకుతో అడవిలో ఫలము కావాలనా అని అగో పహాడి వట్ట గుళ్ళల్లో పూజలు సేవలు కడుతున్నది. మరి ఆ తల్లి గర్భాన కొడుకు తోడ బిడ్డ ఫలం ఉన్న లేదని పరమాత్ముడు సంగమయ్య చూడంగా కొడుకు తోడ బిడ్డనిచ్చేది ఉన్నది గాని మరి బిడ్డ పుట్టినాక లేని బాధలు లేని కష్టాలు వచ్చేది ఉన్నది. అగో సీతమ్మ కష్టాలు, సిరిదై బాధలు, రేణుక ఎల్లమ్మల బాధలు వచ్చేది ఉన్నది. బాధలు కొప్పుకుంటే బిడ్డ బలం అడిగట్టి వస్తా వాస్తు సంగమేంటనికి వరి వస్తా కానీ మహిళ గల్లోడు మంత్రాల గల్లోడు పరమాత్మ సంగమయ్యా గోడ వండారు వల్ల మీద పట్టుకోని దూరం సంగం సంగమయ్య నంది మీద కొలువు తీరి అగో భూలోక నగరం వెళ్ళిపోతున్నా అని అగో ఎట్లా పోతున్నాడో దేవదేవుడు దేవదంగమే ఆటలు ఆడుకుంటా పాటలు ఆడుకుంటా పరమాత్మ సంగమయ్యా ఏకు దమ్ము దూరాము ఎవడవాడ తగ్గేర తప్పలా చెప్పలే రాజన్న దాయిల పొందులా చెప్పలే రాజన్న
చెప్పలే రాజన్న దారిలో చెప్పలే రాజన్న
రాజన్న
వంగనో రాజన్న
అన్నాని బేరమా రాజన్న
అన్నాని బేరమంటున్నవా రాజన్న
అన్నాని బేరమా రాజన్న
అన్నాని బేరమంటున్నవా రాజన్న లింగాల రూపాయంటివా రాజన్న తంబాన గోడ ముక్కులంటి రాజన్న,
లింగాల రూపాయంటివా రాజన్న స్తంభాల కొడుకు కులంటివా రాజన్న బంబాన
ఏ తంబాన గోడ ముక్కులంటి రాజన్న,
నీ గుళ్ళ పూజ కుండవా రాజన్న,
పూజలాంటున్నవా రాజన్న.
ఏక తప్పుదూరా ఉయ్యల వాడ దగ్గర తవ్వరా ఏ తవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దాయ ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న.
చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
నా దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
అయ్యో దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
అరే పూల కలగల మూలా దేవుడా,
అది పూలక నగరమురా ఓ దేవుడా,
అరే పూల కలగల మూలా దేవుడా,
అది పూలక నగరమురా ఓ దేవుడా,
నా పార్వత గుళ్ళు కాదు ఓ దేవుడా,
ఓం నమ శివాయ,
అది పార్వత గుళ్ళు కాదు ఓ దేవుడా.
పార్వత గుళ్ళల్లో ముత్యాల కన్యా పూజలు సేవల గట్టంగా పరమాత్ముడు దంగమయ్యా, నా గుళ్ళ వేడికచ్చినాడు దంగమయ్యా,
ఓం నమ శివాయ.
గుల్ల వేడిగచ్చినాడో సంగమయ్యా,
నా గుళ్ళ వేడికచ్చినాడు ఓ దేవుడా.
గుల్ల వేడిగచ్చినాడో సంగమయ్యా.
అగో పరమాత్ముడు దంగమయ్య గుళ్ళ వేదిక వచ్చి అగో గనగన గనగన గంటలు కొడుతున్నాడో.
ఏ ఏ హాయ్ రామ.
మరి గంటనాదం శంకునాదం ఏనాడు శివనంది పెట్టిందో నేను పోతే నా పూజ భంగం అయిపోతుంది, నా సేవ భంగం అయిపోతుందా అని ఓ దాచలు పిలుస్తున్నది ముత్యాల దాసి దాసి
ఆ ఆ
గల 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 గల
దాసి
గర్ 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 గర్.
దాసి.
ఏందమ్మా దొరసాని, దేవుడు అత్తాండు, ఆయన ఒక సంతాన బలం పట్టుకొని ఆయన దిగుతాండు.
ఏం
ఒక మెట్టు, నేను ఒక మెట్టు ఎక్కిన, ఒక మెట్టు ఆయన దిగిన అలల లాంటివి ఆయన అడ్డపాడు నాశనం చేసినావు కథ. మళ్ళీ అత్తడో రాడో
అయితే కానీ
ఎవరమ్మ గుడి లోపల భవతి భిక్షాందేహి.
ఏ ఆగరాదురా పాడు కావు పాడు కాదు. ఓ ఊరో పీకిండు పట్టుకొని ఊరుకో మాట నేర్చారు.
ఈ దెబ్బ కడుపు దాసి అయితే కానీ అటువంటి వాళ్ళు పెద్దలు అంటారు.
అవ్వా దొరసాని
పెద్దలు దాన ధర్మం చేస్తే ఆ మరి దాన ధర్మం చేస్తే మరి పుణ్యాలు కలుగుతాయి కాబట్టి ఇవి పెట్టిన వరాలు ముత్యాలు.
గంట గిట్ల కొట్టినావా? అయితే గనగన గనగన గంట కొట్టిండు, గంట గిట్ల పెట్టావంటావు దొరసాని. నా గంట కన్నా నేగనిచ్చినావా నువ్వు? లావాడితేనే నేను గంట కొట్టుడా, ఎక్కడన్నా గుడికాడ లావాడితేనే నేను కొట్టుడా. నేను గంటలు కొట్టలే, గుంటలు దున్నలే.
ఆవు చూసి
అది ఏం కొట్టుకున్నా ఒకటి రెండు ఎలా కొట్టుకుంటాడు. కొట్టుకొని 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 లాభం లీక్ అయినాక ఇవన్నీ తీసుకొని దెబ్బకేసుకొని వాళ్ళ ఇంటి పాడు పోతాడు. సప్పుడేక మనం పూజలు పడదాం పాటు
లేదే దానం చెడని పదార్థం అంటారు, ధర్మం చెడని పదార్థం అంటారు. కాబట్టి ఇటువంటి దానం చేస్తే నీకు మంచి భర్త దొరుకుతాడు పో, తప్పది.
తప్పదనం ఈ మూడు
తబడిచ్చిన కాడ తంగెలు వీకు అయినా వీకాలే, నానబెట్టైనా వీకాలి.
డబ్బా రాకపోతే అట్లే రాకపోతే
దాన్ని అడుగు.
అట్లా రాకపోతే కొడుక ఎట్లయితే అందరం ఒక దిక్కు వీకాలే.
ఏ నువ్వేంది నువ్వు నీకు రాకపోతే అమ్మని ఎందుకంటవే?
కొడుకులారా మీరు తెల్లారి పది రూపాయలు తక్కువ తీసుకుంటారా?
పది మొన్న ఐదు రూపాయల కాడ నుండి పెట్టిర్రు లమ్మిడి కొడుకులు. చాలా ఐదు రూపాయలు రాంగ బుచ్చగానికి ఇచ్చిర్రు. నేను ఇచ్చిన ఈ డబ్బు కొట్టోడు ఏం చేసిండు, ఐదు రూపాయలు నాకు ఇచ్చేదాకా వాడు పైసలు తీసుకోలే. దాని దగ్గర ఉన్నది అది.
మరి ఓనర్ ఒక్క శాల తాగుతే పుణ్యకైతే రెండు శాలు తాగుతావా నువ్వు?
ఆ పుణ్యానికి వచ్చినాయి రెండు తాగుతా కొడుక, నేను నాలుగు తాగుతా కొడుకే అంటే వాడు ఐదు రూపాయల గంటకలం చేసినప్పుడు నేను గింతుకుంటున్నా. జంగమని ఏ ఊరు ఉన్నదో, ఏ పల్లె ఉన్నదో, ఊరు అనుకున్నాడా, పల్లె అనుకున్నాడా, రాజ్యం అనుకున్నాడా, దేశం అనుకున్నాడా, వాడికి ఇక్కడికి వచ్చి గంట కొట్టుడేందా అని ఏడుగురు దాసలు దబా దబా జంగమయ్య వేడి చేరవచ్చి, ఏ జంగమోడా, ఏమిరా జంగమోడా, జంగమోడా, జంగమోడా,
ఏయ్ ఏయ్ జంగవాడా జంగవాడా
అరే ఓరంగు జంగమా జంగమోడా,
జంగవాడా జంగవాడా
ఓరి దేశాలు తిరిగాడు
జంగవాడా జంగవాడా
అరే
జంగవాడా
అరే ఊరు తిరిగాడు జంగమోడా, జంగమోడా, సారే అరే ఓపిక జంగమోడా,
జంగవాడా జంగవాడా.
అరే
ఓ నీ అవ్వ కడుపు కాలిపోను కదా.
లంగలు పద్మాసులు పెడితే పెళ్లి కొడతారు, లేకపోతే సాగు కొడతారా.
నేనా నీ అవ్వ కడుపు కాలిపోను
ఒరే జంగమోడా, పేస్తానే నీ ట్రంపెట్ వలిగిపోవాలి, నీ గంట వలిగిపోను, నీ గంట కొనుక్కాడి పూసిపోను, నీ అక్కర్రాని గంట, నీ కుచ్చు పట్టిన గంట పురుగు దాకిపోను. గిక్కడ నువ్వు అన్నారా కానీ నడువులు చూపుకోపో, బడికాడ ఊపుకోపో.
బిడ్డ
ఏ ఎక్కువ మాట్లాడు బిడ్డ అంటారు, నీ బిడ్డనారా, నీ పుట్టినారా?
కడుపు కాలిపోను బిడ్డ అంటే కూడా తప్పేనా? పెద్దవా
ఏ పెద్దవాడి పెద్దవాడు పెళ్ళారా? ఏ ఎక్కువ మాట్లాడినావు అనుకో నిన్ను గిరగిర గిరగిర దింపుకొని నా సింగుల కింద కప్పుకుంటే నువ్వు సావాలి.
చిన్నవా? నేను ఊపుకుంటానా?
ఏం చేస్తా?
సీలింగ్ ఫ్యాన్ పెట్టనా?
నీ కరెంట్ ఎక్కడిదో
ఆగో బోర్డుకెళ్ళి పట్టుకొస్తా.
అబ్బో ఏ ఎక్కువ మాట్లాడినావు అనుకో నా కొత్త సింగులతో కొడితే నీ ఉన్న మూతి మీసాలు అన్ని రాలిపోవాలి.
బిడ్డ తెల్లారితే ఊళ్ళే మంగళ షాపులు మొత్తం బంద్ పెట్టిత్తిగా నీకే లైన్ కడతారు కొట్టడానికి.
ఎందుకు ఎందుకు కొట్టడానికా? ఎంతమంది కనిపిస్తారు?
బిడ్డ ఎవరే మీరు?
మేము కనబడతలేమా? లేడీస్
నువ్వు లేడీస్ వాళ్ళు లాడీస్ అంటలేను, నువ్వెవరు?
అరే దొరసానికి నీ దొరసానవురా.
ఇసురావు కింద ఇసురావు తనం కింద. మరి దొరసానికి దొరసాలంటే
అరే మమ్మల్ని
దొరకు చిన్న పిల్లలు అన్నట్టు
ఓ దొరసిన పిల్లంగా
కాదు, మమ్మల్ని దాసి కంటలు అంటారు, ఆడవాపలు.
దాసి
ఆడవాపి ఈడవాపి ఈ ఊళ్ళో నీ తీరంతా వాపుతారు.
ఏ ఎక్కువ ఎక్కడ వాపిర్రా ఇవరకు మేము దాసోళ్ళం కనబడుతున్నామా?
దాసి వాళ్ళేనా? గాంధకనే గట్ల కనిపిస్తానా దాసిదానా?
ఏ మరి దాసోళ్ళమే మేము కనబడతలేమా?
ఇంత దాసిదానివే ఇంత దాసానికి ఇంత పోకడ నీకెందుకే
మరి నీకెందుకు రా ఇక్కడ ఊపుడు గంట? ఈ అడక తినడానికి గిన్నె ఎందుకు రా పోకటలు?
బిడ్డ? ఆ దేవుడు నాకు ఆ రాత రాసి నరక తింటాను
నాకు ఈ రాత రాసిండు, నీకు ఆ రాత అయితే నాకు ఈ రాత, నీకు ఒకటి ఉన్నదిగా.
బిడ్డ దాసి, బిడ్డ దాసి,
ఓ ఏ దాసి అంటాను మేము లేడీస్ రా.
నీ లేడీస్లో అడ్డుకొట్ట పోయి ఎర్ర పెట్టా.
దాసి కంటలు
ఇప్పుడు అది ఏం పట్టుకుని వచ్చినవే?
నీది తెరువు నాది పోతా అంటాను.
ఏంటిదే బుచ్చం?
జంగ బుచ్చం నీ జోలె తెరువు, నీ జంగం అని నువ్వు బుచ్చం పెడతావు అనొచ్చు.
నీ జోల తెరిస్తే ముఖ్యం పోసిపోతుందట.
పోతావా?
దాసిదానివి అదే దాసిదాన్ని బుచ్చం పట్టుకుని బుచ్చం పట్టాలి. బిడ్డ దాసి బిడ్డ దాని వల్ల బుచ్చామమ్మా నాయ బిడ్డ. అరే దాని వల్ల బుచ్చామమ్మా నాయ బిడ్డ. అరే పుట్టనేలా ఉన్నది బిడ్డ నాయ బిడ్డ.
అది ముట్టనేలా ఉన్నది బిడ్డ నాయి బిడ్డ,
అది పట్టనేలా ఉన్నది బిడ్డ నాయ బిడ్డ.
అది పట్టనేలా ఉన్నది బిడ్డ నాయి బిడ్డ బిడ్డ.
బిడ్డ దాసల్లో బుచ్చ పుట్టనేల పట్టనేల ఉన్నది.
మొత్తానికి పట్టవా?
ఇంటి దొరసాని బట్టి ఇంత పెట్టే ఉంచబోతా, కొంచెం పెట్టే ఉంచబోతా, లేదు జంగమయ్య అంటే అచ్చోతో పట్టుకున్న వాళ్ళకు నడుచుకుంటా పోతా. కానీ బిడ్డ నీ సరి దానం మాత్రం పట్టనమ్మా.
మొత్తానికి కొద్దిగా అరికి కొద్దిగా పట్టరాదు, కొద్దిగా దొరసాని దగ్గర ఉన్నది ఎందుకు నా దగ్గర లేని ఎందుకు చెప్పాలి?
మొత్తం ఎందుకు వస్తారేంది? ఏయ్ దూరం దూరం అంత ఎక్కువ వాసన వస్తుంది.
నేను పదిహేను రోజులే స్నానం చేయి.
నీ అమ్మ కడుపు కాలిపోను.
సంఘం వల్ల నువ్వు రోజు మునుగుడే కాదురా,
నేను రోజు పొద్దుకు రెండు సార్లు మూడు కాదు బిడ్డ.
అదే బోదర్ల కానీ మునుగుడే మనది.
మరి బిడ్డ దాసుదానా నువ్వు ఇక్కడి పోయే
ఓ అయితే పోయి ఇల్లేలే దొరసాని వచ్చి తోడు పెట్టే కాడ అర్థోడు పెట్టిన ముద్దు లేదా అని చెప్పినా కానీ నీ జోలకు ముక్తి బలం అయితే మాది మొత్తం దేకవా బుచ్చం పట్టవా?
ఏంటంటే పట్ట మొత్తానికి.
ఆ ఏడుగురు దాసలు ఏమనుకున్నారు? ఇల్లేలే దొరసాని రావాలే, నాకు పెట్టాలి మీ బుచ్చం, నేను పట్టలేనన్నవాలే. ఏడుగురు దాసలు ఏమనుకున్నారు చూడండి.
బాబా.
ఎల్లికేమో తీట ఏకిచ్చి కొనుక్కోను, మల్లికేమో తీట మంచం ఇచ్చి కింద వండ, మాకేమో తీట ఈ జంగమోనికి ముచ్చవడన చేసుడు. ఇప్పుడే దొరసాని వేడికి వెళ్ళిపోయి ఉన్న ముచ్చట దొరసానితోని చెప్తావా అని దొరసాని వేడికి రావో దేవుడా,
దొరసాని వేడికి రావో దేవుడా,
అయ్యో దొరసాని వేడికి రావో దేవుడా,
బల్లో దొరసాని వేడికి రావో దేవుడా,
అయ్యో ఏడుగురు దాసోళ్ళు నారాయణ,
అయ్యో ఏడుగురు దాసులు నారాయణ,
అయ్యో దాసలు చేరవచ్చేవో దేవుడా,
అయ్యో దాసులు ఏడవచ్చేవో దేవుడా,
నా అమ్మరావు కన్న తల్లి ఓ మాయనా,
నా మరవ కన్న తల్లి ఓ మాయనా.
ఓ తల్లి కన్న తల్లి ముత్యాల కన్నదేవి మా ముచ్చవడన వారి పడతలేడు సంగమోడు, మా అస్సలకే చూస్తలేడు.
ఏమైంది?
మమ్మల్ని కాదని నువ్వు ఎప్పుడన్నా నీకు చూపెట్టినావంటే కాదు, నీ చేతి దానము ఎప్పుడన్నా అని సంగమోని చూపెట్టినావు, మా చేస్తలేడు వాడు, మొత్తానికే పడతలేడు.
ఏం చేస్తుంది? ఏమన్నా ఏమంటా అంటే
ఏ నన్ను అయితే మొత్తం వాడు తీసుకొని సూర్లో పెడతాను.
అసలు నువ్వు ఏమన్నావు వాడిని?
నేను అగో వాడు ఏమన్నా నేను పెడితే నేను కాలు పెట్టే రకం నీకు తెలుసు కదా.
అయినా అనికన్నా మొదలే నువ్వు ఏదో ఒకటి అంటావు.
ఏ నేనేమనలేదబ్బా,
అయితే కానీ చేతి దానం పట్టనన్నాడా?
ఏ నాది పట్టడే
ఆగో సరపంచ బిడ్డ నేనే దానాలు చేసి వస్తా, ధర్మాలు చేసి వస్తానని ఆ కన్న తల్లి సాడగొమ్మన సాగడ ముత్యాలు వరాలు పోసుకొని ఆగో జంగమయ్య బేడి వచ్చింది ముత్యాల గన్ని.
పట్టిరప్ప. అవో ఈయన కొద్దిగున్నాడా దున్నపోతాడు ఉన్నాడు. ఓ నా అబ్బో, ఈయన చూస్తే భయం అవుతాను. ఈయన గుడ్లు పెద్దగా ఉన్నాయి,
ఏ గుడ్లే పౌరు పుదానా?
కనుగుడ్డు కనుగుడ్డు.
తండ్రి జంగమయ్య, ఏ ఊరు ఉన్నదయ్యా జంగమయ్య, రాజ్యం ఉన్నదయ్యా జంగమయ్య.
ఏ ఏ ఉన్నదయ్యా జంగమ.
ఏ ఊరు ఉన్నదయ్యా తంగమ, ఏ రాజ్యం ఉన్నదయ్యా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe.